హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Padma auntyని. చూడండి, నేను ఇంట్లో తయారు చేశాను పేస్ట్ లాగా. నాకు పళ్ళ సమస్యలు ఉండేవి, అంటే చిగుళ్ళు నొప్పులు, వాపులు, కొంచెం రక్తం కారటం, పొచ్చి పళ్ళు, చిగుళ్ళు అది పళ్ళు అరిగిపోయి చిగుళ్ళు బయటపడతాం, ఇలాంటివి సమస్యలు కొన్ని ఉండేవి. వాటికి నేను రోజు అదే సెన్సిటివ్ పేస్ట్ వాడతాను. అది ఇప్పుడు ఫస్ట్లో 70-60 రూపాయలు ఉండేది, ఇప్పుడు 120 రూపాయలు అయింది. దాన్ని కొనాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ కొనాలి తప్పదు. కొంచెం ఉపశాంతికి ఇలాంటి పేస్ట్ మీరు వాడండి. తెల్లగాను ఉంటాయి, సమస్యలన్నీ తీసేస్తుంది. కాకపోతే పుచ్చి పన్నుకు కూడా కొంచెం రిలీఫ్ ఇస్తుంది. పుచ్చి పన్ను పోయిన తర్వాత అస్సలు శాంతం పోద్ది అని నేను చెప్పలేను, దానికి ఒక రిలీఫ్ అంటూ ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోండి, దాన్ని ఎలా తయారు చేయాలి అనేది నేను చూపించలేకపోయాను వీడియోలో. నేను ఆ వస్తువులు చెప్తాను, మీరు చూడండి. చూడండి, అల్లం మెత్తగా నూరి దాని జ్యూస్ తీసాను. ఒక స్పూనున్నర, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు, బేకింగ్ సోడా ఒక పావు స్పూను, 2 స్పూన్లు paste, baking soda. Baking soda లేకపోతే మీరు ఈనో వేసుకోవచ్చు, ఒక ప్యాకెట్. పసుపు, అల్లం, సాల్టు, ఈ 5 వస్తువులు కలిపి ఇలా పేస్ట్ లాగా అయిపోయిందండి. దీన్ని పంటికి రుద్దితే నోటి దుర్వాసన, నోట్లో చిగుళ్ళు నుంచి రక్తం కారటము, ఇలాంటి సమస్యలు ఉండేవాళ్ళు ఎవరైనా సరే చాలా బాగా పనిచేస్తుంది. మీరు చేసుకుని తయారు చేసుకుని చూసి చూడండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది. వాళ్ళు వీళ్ళు ఎవరైనా వాళ్ళు అని కాదు, అది చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరికీ వాడచ్చు. చిన్నపిల్లలకైతే నోటి దుర్వాసన కానీ, కొంచెం ఏదైనా తిని కడుక్కోకుండా పండుకుంటారు కదా నైట్, మామూలుగా ఎవరికైనా మన బొట్టాళ్ళం కూడా అన్నం తిన్నోళ్ళు పుక్కులు చూపిపోతే నోరు పొద్దున్నే వాసన వస్తుంది, ఆ స్మెల్, అలాంటి సమస్యలన్నీ పోతాయి. మీరు కూడా తయారు చేసుకుని చూడండి. ఇదిగో ఈ వస్తువులేను, ఇక్కడ ఉన్న వస్తువులు ఒక్కసారి తయారు చేసుకుంటే మీకు వీక్లీ 2 టైం ఇట్లా చేసుకోండి. బ్రషింగ్ చేసుకుంటే, నేను ఇప్పుడు చేశాను, మీకు చేసి చూపిస్తున్నాను. ఇది ఎఫెక్ట్ వచ్చేదైతే నాకు ముందు రావాలి కదా. ఇలాంటివి మీకు తెలుసు కదండి, పసుపు కూరలు వేసుకుంటాము, ఉప్పు కూరలు వేసుకుంటాము, ఎంతో టేస్టీగా చేసుకునే కేకు బేకింగ్ పౌడర్ వేసుకుంటాము, అల్లం వాడేదేను, పేస్ట్ మనం చేసుకునేదేను. ఇవన్నీ ఈ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏదైనా హాని కలిగించే కాదు. మీరు తయారు చేసుకుని చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మీరు కామెంట్లో పెట్టండి, మీకు నచ్చి చేసుకున్న తర్వాత.
ఎలా ఉందో నాకు చెప్పండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ మొట్టమొదటి చూసేవాళ్ళు. మీరు ఆరోగ్యంగా ఉంటేనే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. ఆరోగ్యం అందరికీ చాలా మంచిది. అందులో నోట్లో వచ్చే ఏ సమస్యను తట్టుకోలేము, అవయవాలు ఏదో వచ్చినా తట్టుకుంటాము, కానీ అసలు నోరంటే ఇంకా తట్టుకోలేము. Bye friends, subscribe.